Welcome to Batasingaram mango market. ఈరోజు బి ఏడు వందల యాభై బండిలు ఉన్నాయన్న మొత్తం మ్యాంగోవి. బేనిషానే ఎక్కువ ఉన్నాయి, మొత్తం బేనిషానే ఎక్కువ వస్తుంది. బేనిషాన్కి రేటే లేదన్న, ఇది పరిస్థితి అయిపోయింది మొత్తం బేనిషాన్కి. బేనిషాన్ ఈ సంవత్సరం చాలా ఎక్కువ వస్తుంది. ఎక్స్పోర్టర్స్ నింపుతలేరు అంత ఎక్కువ బండిల్, పురుగులు వస్తున్నాయని, అందుకోసమే రేట్ లేదన్న. బండిల మీద అవి గిరాకు లేదంట, అంత మాల్కి పట్టి రేట్ అన్న. ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు అట్లా పోతుందన్న బెనిషాన్. బెనిషాన్ మీడియం ఉంటే కొంచెం రేట్ ఉంది, దాని తర్వాత రేట్ లేదన్న బెనిషాన్కి. మంచి గ్రీన్ మాల్ ఉంటే రేట్ ఉంది, లేకుంటే లేదు రేటు. బెనిషాన్కి అస్సలే రేట్ లేదన్న. ఐదు రూపాయలు కిలో నుంచి ఐదు వేలు నుంచి ముప్పై ఐదు వేలు దాకా పోతుంది. ఏడైనా ఒక్క దగ్గర పోతుంది ముప్పై ఐదు వేలు, లేకుంటే ఇరవై ఇరవై వేలు, పదివేలు, పదిహేను వేలు, ఐదు వేలు అట్లా పోతుంది బెనిషాన్. బెనిషాన్ అయితే చాలా తక్కువ అన్న రేటు. బండిలు బి తక్కువ తక్కువలేవన్న అసలు. ఈ ఈ ఈ టైంకి అసలు వంద బండిలు, నూట యాభై అట్లా బండిలు రావాలి, కానీ బండిలు ఏడు వందల యాభై బండిలు వస్తున్నాయి, ఎనిమిది వందలు వస్తున్నాయి. అంత బండిలు వస్తే ఏడ ఉంటుందన్న రేటు? అస్సలే మాల్ లేదని చెప్పిర్రు, ఎంత మాల్ ఉంది బెనిషాన్. ఈ సంవత్సరం చాలా వచ్చింది, రేటు చాలా పడిపోయింది. ఫస్ట్ రోజు ఫస్ట్ వచ్చినప్పుడు రెండు వేలు మూడు వేలు అట్లా పోయింది బెనిషాన్. ఇప్పుడు అదే పరిస్థితి ఎట్లా వచ్చిందంటే రెండు వేలు మూడు వేలు పోయి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు అయిపోయింది అన్న బెనిషాన్. చాలా పరిస్థితి ఖరాబ్ అయిపోయింది, బెనిషాన్కి రేట్ లేదు అస్సలే. హిమాయత్ బి ఫస్ట్ రోజు వచ్చినప్పుడు నాలుగు వేలు ఐదు వేలు అట్లా పోయింది. ఇప్పుడు నాలుగు వందలు, ఐదు వందలు, ఎనిమిది వందలు, పన్నెండు వందలు హిమాయత్ పోతుందన్న. అస్సలు ఉల్టా అయిపోయిందన్న మొత్తం. హిమాయత్కి బి రేట్ లేదు. కేసర్ కేసర్ బి ఫస్ట్ రోజు వచ్చినప్పుడు రెండు వేలు, ఇరవై ఇరవై ఐదు వందలు అట్లా పోయింది. ఇప్పుడు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు, ఎనిమిది ఎనిమిది వందలు అట్లా పోతుందన్న కేసర్వి. కేసర్కి బి రేట్ లేదు. దసేరి ఫస్ట్ రోజు వచ్చినప్పుడు రెండు వేలు మూడు వేలు అట్లా పోయింది. ఇప్పుడు ఉల్టా అయిపోయింది అన్న, దసరికి బి రేట్ లేదు. ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు, పన్నెండు వందల దాకా దసేరి ఉందన్న. తోతాపరి ఫస్ట్ వచ్చినప్పుడు ఎనిమిది వందలు, ఏడు వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు పద్దెనిమిది వందలు బి పోయింది తోతాపురి. ఇప్పుడు రెండు వందలు, నూట యాభై, రెండు వందల యాభై, నాలుగు వందలు. మంచి కలర్ ఉంటే నాలుగు వందలు పోతుందన్న తోతాపురి. పెద్ద రసాలు ఫస్ట్ ఫస్ట్ వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఇరవై ఐదు వందలు, మూడు వేలు పోయిందన్న. ఇప్పుడు నాలుగు వందల నుంచి ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు పోతుందన్న అంతే లాస్ట్. పెద్ద రసాలు. చిన్న రసాలు చిన్న రసాలు ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, వెయ్యి రూపాయల దాకా ఉందన్న చిన్న రసాలు. ఇట్లా పరిస్థితి వచ్చిందన్న మామిడికాయకి. చాలా రేట్లు తగ్గిపోయినాయి. మల్లిక మూడు వందల నుంచి ఎనిమిది వందల దాకా ఉందన్న మల్లిక. మల్లిక నాటిలు రెండు వందలు, వంద రూపాయలు అట్లా ఉన్నాయన్న నాటిలు. రేటు చాలా తగ్గిపోయింది మామిడికాయది. ఈరోజు బి ఏడు వందల యాభై బండిలన్న మొత్తం మార్కెట్కి.